అక్కటి నువ్వు రాము నువ్వు పలిక తయారవుతున్నావు వేటయ్యా సాయంకాలం నన్ను రెబ్బను కత్తిరించే పన్షన్కి వెళ్ళాలన్నావు మరి ఓపెనింగ్ అయితే మర్చిపోయినట్టు ఏంటి మరి అది బడు బట్టల కొట్టు ఆసుపత్రిలో తెలియకుండా నేను ప్రిపేర్ అవ్వాలి ఆ సాయంకాలం అలా వచ్చేస్తారు కారు ఎక్కిచ్చేస్తారు కత్తిరి చేతికిచ్చేస్తారు అక్కడ నేనేం మాట్లాడాలి మేమే మేమే తట్టి తయారా మాట అయినా నారాయణ వాడు మీకు దిగులేటండి తెలివిగా నేను మీకు స్పీచ్ తయారు చేశాను ఓపెనింగ్ ఏదైనా కానివ్వండి ఈ స్పీచ్ వరకు వస్తుంది ప్రజలారా నా చేతులతో ఈ డాష్ కి ప్రారంభోత్సవం చేయడం నా అదృష్టం అదేనండి ఆ డాష్ లో అది బడైతే బడే నేస్తారు ఆసుపత్రి అయితే ఆస్పత్రి ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ డాష్ తో చాలా అవసరం ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి డాష్ల మీదే ఆధారపడి ఉంటుందని మరలి చేస్తున్నాను ప్రతి ఇల్లు ఒక డాష్ అవ్వాలి ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ డాష్ ని నడపాలి ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఇలాంటి డాషుల్ని నడుపుకుంటూనే జీవితం గడిపేవాడిని మరోసారి మనవి చేసుకుంటున్నాను ఇవాళ ఓపెనింగ్ సెరమనీ ప్రోగ్రామ్ తాలూకు కార్డు దొరికింది సార్ చూసారా ఇప్పుడు అది ఏదైతే అది ఈ డాషుల్లో పెట్టి స్పీచ్ ఇచ్చేసారనుకోండి తప్పట్లో తప్పట్లు ఇందులో ఉన్న ఆ చెప్తాం మినిమం మూడు సార్లు చప్పట్లు పడాలి సార్ ప్రజలారా మా చేతులతో ఈ షాపుకు ప్రారంభోత్సవం చేయడం మా అదృష్టం ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ మంగళాప్ చాలా అవసరం ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి ఇలాంటి షాపుల మీదే ఆధారపడి ఉంటుందని మన పూర్తిగా చదువు చంపేస్తాను ప్రతి ఇల్లు ఓ షాప్ అవ్వాలి ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ మంగళ షాపులు నడపాలి ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయితే నన్ను చదివించండి దానిలేదు రాకలేదు ఆడ ఎట్ట చదవనివ్వరు నిన్ను తగలట్ట నీ మాటలు నమ్మి ఆ ఊపిరి చదివించుంటే చప్పట్లో చప్పట్లో కాదు నన్ను పశువు అంటావా లంచ కొడక చెప్పి జైల్లో కొట్లాడుకోవడం నేరం అందుకే దండించాను అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకొని కూర్చోవాలా రూల్స్ ప్రకారం పై అధికారికి రిపోర్ట్ చేయాలి నీ కన్న తల్లిని ఎవరో లంచాన్ని తిడితే నువ్వు వెళ్ళి ఎవరికో రిపోర్ట్ చేయవు అన్న వాడిని నిలువున చీరేస్తా నీ తల్లి నా తల్లి ఒక్కరే వాట్ రమేష్ ఆర్ యూ టాకింగ్ ఒకరెవరు భరత మాత ఆవిడ మాట పడ్డా కూడా మౌనంగా ఉన్నవాడు మరణించిన వాడి కింద లెక్క నీకు అన్నం పెట్టే అమ్మనడుగు ఓ తల్లికి కొడుకుగా నేను చేసిన పని నేరము న్యాయము అవునేఖ ఆ పోలీస్ ఆఫీసర్ గోపిని మూడు సార్లు ఫోన్లు చేస్తానని పందే కాశావుగా ఇప్పటికి రెండు సార్లు చేశావు మరి మూడోసారు అదంత పని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయొచ్చు కావాలంటే ఇప్పుడు చేసి చూపించనా ఆహా ఈ సారా అతన్ని ఫూల్ చేయడం చాలా కష్టం అంటే మా అమ్మాయి తెలివితేటల్ని చాలా తక్కువగా అంచనా వేస్తున్నావా పద్మా నువ్వు నువ్వు మీ డాడీ లాగా మా డాడీ గొంతుని మిమిక్రీ చేయడు నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఆ అలవాటుతోనే ఆఖరిసారిగా గోపిని ఫూల్ చేస్తాను చూసుకోవే ఎవరు బాబు గోపి నే జగన్నాథన్ని అవును ఒండి నొప్పి వెంటనే రా వెంటనే రావాలి బాబు అవును ఇంటి దగ్గరే ఉన్నాను వస్తావు కదూ వెంటనే ఆ అమ్మా అయ్యో ఇక చూసుకోండి ఒంటి మీద ప్యాంటు షర్టు ఉందో లేదో అని ఆలోచించకుండా ఇక్కడికి వచ్చి వాలి ఆ తర్వాత వెర్రిమొక వేస్తాడు మీ డాడీ వచ్చినట్టున్నారు ఇప్పుడు ఎలాగే మొహం వాళ్ళ ఆఫీసర్స్ ఎలాంటి వాళ్ళు ఆయన కూడా తెలుసుకోవాలి రండి హాయ్ డాడీ అరే ఏమిటమ్మా ఫ్రెండ్స్ అందరినీ వెంటేసుకుని హాస్టల్ పెట్టి వచ్చేసావు ఇవాళ హాలిడే సరదాగా స్పెండ్ చేద్దామని వచ్చాను నాకు తెల పగిలిపోతుంది స్ట్రాంగ్ కాఫీ ఒకటి సరే రండి ఏమిటయ్యా పేకాట మధ్యలో ఉన్నవాడు పేకట్టుకు లాక్ వచ్చేసావు చెత్త అన్న లేదు అసలే హార్ట్ ఆర్ట్స్ ఆక్సిజన్ అవసరం అయితే ఆక్సిజన్ తర్వాత ఫస్ట్ సరే తప్పనిసరి కనుక నోట్లో నోరు పెట్టి గాలికి ఫస్ట్ ఎయిడ్ చేస్తారు అసలు మన గాలిలోనే పోక్సిజన్ ఉందయ్యా పోతే ఆడపిల్ల అయితే ఉంటుంది జీవుడు పైకి పోయినట్టు ఉన్నాడు ఎక్కడికి పోతాడు పిల్లకట్టుకు లాక్కు వచ్చేస్తాను కష్టపట్టుకుంది కద్రా హైడ్రోజన్ ైడ్రోజన్సందా ఊరికి చేసి వెళ్తాం సార్ ఆయన మీకు గాలిదానం చేసి ప్రాణం పోసారు ప్రాణం పోయటం కాదు చుట్టకంపుతో నా నోట్లో నోరు పెట్టి నా ప్రాణం తీశారు ఐ విల్ నాకేమైందనే మీరిద్దరు కలిసి నా మీద దారుణంగా దాడి చేశారు మీకు గుండెప్పుగా ఉందని మీరే కదా నాకు ఫోన్ చేశారు నేను ఫోన్ చేశాను మీ డిపార్ట్మెంట్ ని ఎంత తేలిగ్గా ఫోన్ చేయొచ్చు అచ్చం మీలాగే గొంతు మార్చి నేను ఫోన్ చేశాను ఆగండి ఆగండి వరుసగా మూడు సార్లు ఫూల్ సందర్భంలో ఒక మంచి కాఫీ కలిపి తీసుకొస్తాను తాగి వెళుదురు గాని వెరీ గుడ్ కమాన్ కమాన్ ఐసే వాట్ మిస్టర్ గోపి మన డిపార్ట్మెంట్ కే తలవంపులు తెచ్చావు కదా ఒక ఆడపిల్ల చేతిలో ఇంత తేలిగ్గా ఫుల్ కావటం సార్ ప్రజల భద్రత కోసం ఏ చిన్న అపాయపు సూచనకైనా జాగ్రత్త పడే మన డిపార్ట్మెంట్ ని అబద్ధపు ఫోన్స్ తోనూ మోసపు మాటలతోనూ ఫూల్ చేయడం పెద్ద విశేషం కాదు సార్ తలుచుకుంటే ఎవరు ఎవరినైనా సరే ఫూల్ చేయొచ్చు నేను తలుచుకుంటే మీ అమ్మాయిని ఇంతకంటే ఈజీగా బాగా ఫూల్ చేయగలను నన్ను మూడు సార్లు ఫూల్ చేసే మీ అమ్మాయిని బాత్రూంలో ముక్కాలి పీట మీద కూర్చోబెట్టి ముచ్చటగా నా చేతులతో నేను తలంటు స్నానం చేయిస్తాను అంటే పెళ్లి చేసుకుని చేస్తే నా గొప్పే ఉంది సార్ పెళ్ళాడకుండానే నీళ్ళాడిస్తాను ఐ మీన్ స్నానం చేయిస్తాను హౌ డేర్ యూ టాక్ మీ ఇట్స్ మై ఛాలెంజ్